హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు సకల కష్ట నివారణకు దత్తాత్రేయుని యొక్క స్మరణ మంత్రం చెప్పుకుందాం. ఈ మంత్రం యథాశక్తి జపం చేసి సర్వ దుఃఖముల నుండి బయటపడవచ్చు. అతి సునాయాసంగా ఈ మంత్రం ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. శక్తి కొలది జపం చేసి దత్తాత్రేయుని యొక్క అనుగ్రహంతో మన దుఃఖభరితమైన జీవితం నుండి ఆనందభరితమైన జీవితం వైపు అడుగులు వేయవచ్చు. ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి, జపములకు ఉపక్రమించండి. ఈ మంత్రములు సహజ సుందరంగా ప్రతి వారు ప్రత్యక్షంగా చేసుకునే సులభ మంత్రములు. మంత్రము: అనసూయాత్రి సమాభూతో దత్తాత్రేయో దిగంబరః స్మర్తృగామి స్వభక్తానాం ఉద్ధార్తా భవ సంకటాత్. మంత్రం మరోసారి: అనసూయాత్రి సమాభూతో దత్తాత్రేయో దిగంబరః స్మర్తృగామి స్వభక్తానాం ఉద్ధార్తా భవ సంకటాత్. మంత్రం మరోసారి: అనసూయాత్రి సమాభూతో దత్తాత్రేయో దిగంబరః స్మర్తృగామి స్వభక్తానాం ఉద్ధార్తా భవ సంకటాత్. దివ్యాత్మ స్వరూపులారా, ఇటువంటి మంత్రములు ప్రత్యక్షంగా జపం చేసుకొని ప్రతిఫలితములను పొంది మనకు వస్తున్న భయముల నుండి, ఆపదల నుండి విముక్తి పొంది ఆనందకరమైన జీవితం కొనసాగించేందుకు మన హైందవ సనాతన ధర్మ ఋషులు మన కోసం అందించి ఉన్న అతి సౌమ్యదాయకమైన సహజమైన సాధనలు ఇవి. వీటిని ప్రతి వారు చేసుకోవచ్చు. ప్రయత్నపూర్వకంగా చేసి ప్రఖ్యాతిగాంచిన ఫలితములు పొంది ఉన్నతమైన జీవితం గడుపుకునేందుకు తమ వంతుగా నిర్మాణాలు చేసుకుంటారని ఆశిస్తూ, హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలో, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉంటూ మన ఆచారాల యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి వెలుగెత్తి చాటేందుకు మనవంతుగా కృషి చేయాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimsingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.